నిన్నటి రోజున అనంతపురం నగర ప్రథమ పౌరుడైనటువంటి మేయర్ వసీం గారు పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. పాత్రికేయుల సమావేశంలో ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు భావించి మా వైసీపీ పార్టీ నాయకులపైన అనవసరంగా సోషల్ మీడియా కేసులు బనాయించి మానసికంగా క్షోభను గురి చేస్తున్నారని చెప్పేసి మేయర్ గారు మాట్లాడడం హాస్యాస్పదం. గతంలో
రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు సోషల్ మీడియాలో ఉన్నటువంటి కేసులు ఏమీ లేవు. పంతొమ్మిది తర్వాత మే ముప్పై తర్వాత.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ సోషల్ మీడియాలో ఉపయోగించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మహిళలను చూడుకోకుండా వాళ్ళని మానసికంగా క్షోభ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశ చరిత్రలో వైసీపీ పార్టీ. ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో కూర్చున్నారు కాబట్టి, ఆ పార్టీ కొట్టుకొని పోతుంది కాబట్టి ఏదో కాపాడుకోవాలనేటువంటి లక్ష్యంతో నిన్న మేయర్ వసీం గారు ప్రెస్ మీట్ పెట్టి సోషల్ మీడియా కేసులు బనాయిస్తున్నారని చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి మీకు కనపడలేదా వసీం గారు? ఎంత హీనాతి హీనంగా మాట్లాడారు వైసీపీ నాయకులు. మహిళలకి కూడా మరి వాళ్ళకి గుర్తు రాకోకుండా ఏ విధంగా మాట్లాడారనేది తెలీదా? ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అసెంబ్లీలో ఏం మాట్లాడినారు మీ వైసీపీ నాయకులు అనేది మీకు కనపడలేదా? పోనీ మీకు వినపడలేదా? మీరు చెప్పడం అనేది చాలా నవ్వు వస్తుంది. పోనీ నిజంగానే అక్రమంగా కేసులు పెడుతున్నాము అను అంటున్నారు కదా మీరు. మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. రాంబాబు గారు నా దగ్గర ఉన్నాడు, నా శిష్యుడు, వచ్చి తీసుకొని వెళ్ళండి, సాక్ష్యాధారాలు చూపించి తీసుకొని వెళ్ళండి అంటే అన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అదో ఫలాని ఇట్లాంటి వ్యక్తి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారి పైన ఈ విధమైనటువంటి పోస్టులు పెట్టారని చూపిస్తే అంబటి రాంబాబు గారు పోలీసులకు అప్పచెప్పారు. ఆడే తేటతెల్లం అయిపోయింది. సోషల్ మీడియాలో మీరు చేస్తున్నటువంటి వికృత క్రీడలు, వికృత చేష్టలు అక్కడే బయటపడ్డాయి. ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా వెనకల జగన్మోహన్ రెడ్డి ఉన్నారని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. మహిళల్ని వేధించే వాళ్ళకి వెనుక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. పేదలకి అన్నం దూరం చేసేటువంటి వ్యక్తులకు జగన్మోహన్ రెడ్డి గారు వెనకలు ఉన్నారు. ఆస్తులు కబ్జా చేసే వాళ్ళ వెనకల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. బియ్యం అక్రమంగా తరలించే వాళ్ళ వెనకల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. గంజాయి స్మగ్లింగ్ చేసేటువంటి వ్యక్తులకు జగన్మోహన్ రెడ్డి గారు వెనకలు ఉన్నారు. మీరు ప్రెస్ మీట్లో కూడా మూడు దఫలుగా చెప్పారు, మా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, మేము భయపడము అని. మీరు అస్సలు భయపడద్దండి, ఎందుకంటే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఖచ్చితంగా మీ అందరినీ కూడా వెనకేసుకొని వస్తాడని మీకు ఆ ధైర్యం ఉంది. మీరు అట్లే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని ఉండండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇటువంటి వ్యక్తుల వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నారని తెలిసే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చినారు. వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మీకు ఒక్క సీటు కూడా రాదు. అది మీరు గుర్తులో పెట్టుకోండి. మీ వెనకాల జగన్మోహన్ రెడ్డినే పెట్టుకోండి కావాలంటే, మాకేం అభ్యంతరం లేదు.